హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Manthu Sailaja vlogs. మరి ఈరోజు వీడియోలో అయితే ఒక గొప్ప విషయాన్ని మీకు అందించబోతున్నానండి. ఒక స్త్రీగా, ఒక భార్యగా ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. మరి ఇంకేమైనా డిఫరెంట్ వీడియోస్ నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసినట్లయితే ప్లీజ్ కమెంట్ చేయండి, తప్పకుండా నేను ఆ వీడియోస్ని చేస్తాను. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఈరోజు మనం మాట్లాడే విషయం ఏంటంటే భార్య యొక్క గొప్పతనం. భార్య ఎందుకు గొప్పది, భార్యని ఎందుకు గౌరవించాలి అంటే, భార్య అంతకంటే ముందు తల్లి తన కొడుకుకు జన్మనిస్తుంది కాబట్టి కొడుకంటే ఎనలేని ప్రేమండి. అంటే నవమాసాలు పెంచి పోషించి ఆమె అల్లారు ముద్దుగా చాకుతుంది కదండి. తల్లి ప్రేమ తల్లి ప్రేమేనండి. అదేవిధంగా తండ్రి ఆ జన్మకు కారకుడు అవుతాడు కాబట్టి కొడుకంటే అభిమానం అండి. అదేవిధంగా తోడబుట్టిన వాళ్ళు ఒకే రక్తాన్ని పంచుకొని పుడతారు కాబట్టి, ఒకే కంచంలో తిని ఒకేలా ఒకే ఇంటిలో పెరుగుతారు కాబట్టి ఒకరి మీద ఒకరికి ఆప్యాయత, అనురాగం. మరి భార్య ఎవరండి? ఆమె ఎక్కడ పెరుగుతుందండి? ఆమె ఎక్కడో ఒక ఊర్లో పుడుతుంది, ఈయన ఎక్కడో ఒక ఊర్లో పుడతాడు. పెళ్ళి అనేటటువంటి ఆ వివాహ బంధానికి విలువని ఇచ్చి ఆ భర్త వేద మంత్రాల సాక్షిగా, అగ్ని సాక్షిగా కట్టినటువంటి ఆ మంగళసూత్రానికి విలువని ఇచ్చి ఆ భార్య అప్పటి వరకు అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ తల్లిదండ్రులని, ఆ ఇంటిని, తోడబుట్టిన వాళ్ళని, తనకు అప్పటి వరకు తోడుగా ఉన్న స్నేహితులని, చివరికి తన ఇంటి పేరుని, అన్నింటినీ సర్వస్వాన్ని వదిలి ఏడడుగులు వేసుకుంటూ ఇకపై తన భర్తే తనకు సర్వస్వమని నమ్మి తన వెంట అడుగులు వేస్తూ ఇకపై ఇదే నా కుటుంబమని అత్తవారింట అడుగు పెడుతుందండి. ఎంత గొప్పదండి భార్య. అదేవిధంగా ఏదైనా ఒక సహాయము చేస్తే మనము ఆ సహాయం చేసిన వాళ్ళని మరచిపోమండి. మరి మన కోసము ఇన్నింటిని త్యాగము చేసి మనకంటూ మన అవసరాలు తీర్చడానికి మనకంటూ ఆలోచించే వ్యక్తిగా ఇకపై మన జీవితంలో ఒక జీవిత భాగస్వామిగా వస్తున్నటువంటి భార్యని మనము ఎలా గౌరవించాలండి? అంతేకాకుండా తను ఆ వంశాన్ని అభివృద్ధి చేస్తుందండి, ఆ ఇంటి సభ్యులకు సేవ చేస్తుంది. అదేవిధంగా తను గర్భవతి అయ్యి ఆ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ఆ వైద్యశాలలోకి వెళుతూ వెళుతూ ఆమె తిరిగి వస్తుందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితులలో ఆమె సంతోషంగా నేను నా బిడ్డకు జన్మనిస్తున్నాను, నా ప్రతిరూపాన్ని వాళ్ళకి అందజేస్తున్నాను అని నేను చెప్పి సంతోషముతో వెళ్ళి వస్తుందటండి ఆ మాత. ఎంత గొప్పదండి.
మరి భర్త యొక్క ప్రతి అడుగుని ఆమె ఆచరించి ప్రతిరోజు నిత్య పూజ చేసుకొని నా భర్త, నా పిల్లలు, నా కుటుంబము అందరూ లక్షణంగా ఉండాలి అని దైవనామస్మరణ చేస్తుందండి. అంతేకాకుండా భర్తకి ఏదైనా ఆపద వచ్చినా, అనారోగ్య పాలైనా ముందు ఈమె ఉండి ఆ భర్త తిరిగి ఆరోగ్యవంతుడు అయ్యే వరకు 1000 నోములు నోచుతుందండి. అదేవిధంగా భర్త ఏదైనా సమస్యలో ఉండి ఆయనకి ఆ సమస్యకి పరిష్కారం తెలియనప్పుడు ఒక మంత్రిలా సలహాలు ఇస్తుందటండి. అదేవిధంగా ఒక విషయాన్ని చేయడానికి భర్త ధైర్యం సరిపోక వెనకడుగు వేసినప్పుడు ధైర్యలక్ష్మిగా మీరు వెళ్ళండి, నేను ఉన్నాను మీ వెనక, మీరు వెనక తిరిగి చూడకండి, మీరు వెయ్యండి అడుగు, నేను ఉన్నానని చెప్పి ధైర్యలక్ష్మిగా వెనుతడుతుందట. అదేవిధంగా సుఖాన్ని పంచుతుంది. అదేవిధంగా ఒక తల్లి తర్వాత తల్లిలా ఆకలిని ముందే తెలుసుకొని తన భర్తకి భోజనాన్ని వడ్డిస్తుంది అన్నపూర్ణాదేవిలా. అదేవిధంగా భర్త ఆర్థిక పరిస్థితిలో ఏదైనా కొంచెం డబ్బు అవసరమైనప్పుడు ఏవండి ఆగండి, తన తల్లిదండ్రులు అప్పుడప్పుడు వచ్చి చూసిపోయినప్పుడు తన బిడ్డకి ఎంతో కొంత ఇచ్చిపోతారు కదండి, అవి ఏదో తన పిల్లలకి ఇవ్వాలని దాచిపెట్టుకో ఉంటుంది. ఆ డబ్బును ఏవండి నా దగ్గర ఉన్నాయిగా మీరు అడగొచ్చుగా అని తన భర్త చేతికి ఇస్తుందండి. అప్పుడు లక్ష్మీదేవిలా కనిపిస్తుంది. ఇలా ప్రతి విషయములో అష్టలక్ష్ముల సమ్మేళనం అండి భార్య. ఆమె ఏ ఇంటిలో అయితే ఈ లక్షణాలున్నటువంటి భార్య భర్తకు అటు ఆ లక్షణాలు ఉన్నటువంటి భార్య ఉంటుందో ఆ భర్త అదృష్టవంతుడండి. లక్ష్మీదేవి అండి, సాక్షాత్తు లక్ష్మి అండి. మీరు ఎన్నో కోట్లు పెట్టి బంగ్లా కట్టండి, ఎంతో డబ్బును తీసుకోండి, కానీ ఆ ఇంటిలో ఆ భార్య పూజ చేయనిదే, ఆమె లేనిదే ఎందుకండి ఆ సంపద? ఎంతటి వాడైనా కూడా భార్య లేకుండా ఒక యజ్ఞాన్ని తలపెట్టలేడండి, ఒక యాగాన్ని చేయలేడండి. అంత ఎందుకండి, కడుపును పుట్టిన కుమార్తెను కన్యాదానము చేసేటప్పుడు భార్య పక్కన లేకపోతే అది కూడా చేయడానికి అర్హుడు కాడటండి. అంత గొప్పదండి భార్య. మరి ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి భార్యని గౌరవించని వాడు ఎలా మంచి భర్త అవుతాడండి? ఆమె భర్త నుంచి ఏమి కోరుకోదండి, నగలు సంపద అవన్నీ కోరుకోదండి. తన భర్త బాగుండాలి, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వెలుగొందాలని కోరుకుంటుందండి. అలాంటి స్త్రీని భార్యగా పొందినటువంటి భర్త ఎన్ని జన్మల పుణ్యఫలమండి. అంతేకాకుండా భర్తకు పుణ్యము చేకూరడానికి ముఖ్య కారణము భార్యేనటండి. ఆమెను చూసే పద్ధతిలోనే ఆయన పుణ్యలోకాలకు చేరుతాడట. ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి భార్యని అర్థం చేసుకోనటువంటి భర్త, సంతోషంగా చూసుకోనటువంటి భర్త ఇహలోకములోను పరలోకములోను దేనికి పనికి రాకుండా పోతాడటండి. అంతటి శక్తి ఉందట భార్య. పురాణాల్లో కూడా శివపార్వతులు ఎంతటి గొప్ప ఇదండి. వివాహ బంధం అంటే ఏంటండి, ఎంత గొప్ప విశేషమైనటువంటి మాట అండి. ఎన్ని ప్రపంచ దేశాలు అన్నీ కూడా మన భారతదేశానికి మోకరిల్లి నమస్కారం చేస్తాయి. ఎందుకండి? ఒకే ఒకదానికి. ఒక పురుషుడు ఒక స్త్రీని పెళ్ళాడితే చివరి వరకు జీవితాంతం అంతేనండి, చావో రేవో ఒక స్త్రీ అంతే. మరి అంతటి శక్తి కలిగిందండి భార్య. భార్య గురించి భర్త, ఇటువంటి లక్షణాలున్నటువంటి భార్య గురించి భర్త ఎన్నడూ ఒకరి దగ్గర తప్పుగా చెప్పినా అది మంచిది కాదండి. వీలైతే మార్చుకోవడము, లేకపోతే సర్దుకుపోవడము అని ఒక మహానుభావులు చెప్పారండి. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి భార్యని మనం ఎందుకు పూజించకూడదండి? గుడి కట్టనవసరం లేదండి, కానీ గుండెల్లో పెట్టి పూజించుకోండి. ఓం.